పరమ కుమ్మరి నా యేసయ్యా, నీ చేతిలో మట్టిని నేనయ్యా. ఓ పరమ కుమ్మరి నా యేసయ్యా, ఓ పరమ కుమ్మరి నా యేసయ్యా, పరమ కుమ్మరి నా యేసయ్యా, నీ చేతిలో మట్టిని నేనయ్యా. నీకిష్టమైన పాత్రగా నన్ను చేసి నీ ఆత్మతో నన్ను నింపుము దేవా. నీకిష్టమైన పాత్రగా నన్ను చేసి నీ ఆత్మతో నన్ను నింపుము దేవా. ఆత్మలను వెలిగించి నీ కొరకే నడిపింపా, ఆత్మలను వెలిగించి నీ కొరకే నడిపింపా. ఓ పరమ కుమ్మరి నా యేసయ్యా, ఓ పరమ కుమ్మరి నా యేసయ్యా, పరమ కుమ్మరి నా యేసయ్యా, నీ చేతిలో మట్టిని నేనయ్యా. నీకిష్టమైన పాత్రగా నన్ను చేసి నీ మార్గములో నన్ను నడుపుము దేవా. నీకిష్టమైన పాత్రగా నన్ను చేసి నీ మార్గములో నన్ను నడుపుము దేవా. నీ కొరకే జీవించి నీ కొరకే బ్రతికెదను, నీ కొరకే జీవించి నీ కొరకే బ్రతికెదను. ఓ పరమ కుమ్మరి నా యేసయ్యా, ఓ పరమ కుమ్మరి నా యేసయ్యా, పరమ కుమ్మరి నా యేసయ్యా, నీ చేతిలో మట్టిని నేనయ్యా. పరమ కుమ్మరి నా యేసయ్యా, నీ చేతిలో మట్టిని నేనయ్యా.